గాజువాక అగనంపూడి ఆర్టీఓ కార్యాలయం తొమ్మిదవ వార్షికోత్సవ సందర్భంగా అగనంపూడి లారీ ఓనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆర్డీఓ కేక్ కటింగ్ చేశారు. అనంతరం ఆర్డీఓకి, మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ కి, ఆఫీస్ స్టాఫ్ కి సన్మానం చేశారు. ఆర్డీఓ వి జయప్రకాష్ మాట్లాడుతూ అగనంపూడి ఆర్డీఓ కార్యాలయం ప్రారంభం నాటి నుండి నేటి వరకు ఒక లక్ష ఇరవై మూడు వేల నూట యాభై వెహికల్స్ కి వివిధ రకాల సేవలు అందించడం జరిగిందని, వాహనదారులకు మెరుగైన సేవలు అందించడమే మా ధ్యేయమని రవాణా శాఖ నిబంధనలు అనుసరించాలని కోరారు. తొమ్మిదవ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఏడీసీ చైర్మన్ బలిరెడ్డి సత్యనారాయణ మాట్లాడుతూ steel plant, BHEL, Gangavaram port, V E P Z, Autonagar ప్రాంతాల్లో వాహనాలు ఎక్కువగా ఉండటం వల్ల వాహనదారులకు సౌలభ్యంగా గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని అగనంపూడిలో ఆర్టీఓ కార్యాలయం ప్రభుత్వ నిధులతో ఏర్పాటు చేశారు. ఇటీవల గాజువాక గంభీరం ఆర్టీఓ కార్యాలయంలో ఆటోల దగ్గర నుండి భారీ వాహనాల వరకు వాహనాలకు ఫిట్నెస్ సర్టిఫికేట్స్ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ రెండు నుంచి నిలుపుదల చేసి సబ్బవరం ఎల్లమందంతో పల్లా శ్రీనివాసరావు యుద్ధ ప్రాతిపదిక మీద జిల్లా కలెక్టర్, ఆర్డీఓ అధికారులపై ఒత్తిడి తీసుకుని వచ్చి అగనంపూడి పాత పద్ధతిలోనే ఎస్సీలు అయ్యే విధంగా కృషి చేయడం జరిగిందని వాహనదారుల తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలిపారు. పీకే చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ పల్లా కార్తిక్ మాట్లాడుతూ ఆర్డీఓ అధికారులు క్రమశిక్షణ, అంకిత భావంతో పనిచేయడంతో స్కూల్ బస్సులు, ట్రావెల్స్ ప్రమాదాలు జరగకుండా చూడాలని, అదేవిధంగా విశాఖపట్నం జిల్లాలో వాహనాలు రద్దీకి అనుకూలంగా రోడ్డు భద్రతా చర్యలు తీసుకోవాలని అన్నారు. అగనంపూడి లారీ ఓనర్స్ సంక్షేమ సంఘం అధ్యక్షులు లక్కరాజు గోవిందరాజు ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. Gajuwaka steel city lorry owners welfare association ఉపాధ్యక్షులు నెల్లి శ్రీనివాసరావు, టీడీపీ సీనియర్ నాయకులు కొర్రాయి జగదీశ్వర్, ఆర్డీఓ సిబ్బంది, motor vehicle inspectors D P Rangarao, N Srinivas, G Satyam Naidu, Y Lalitha, G Srujana, lorry owners association ప్రతినిధులు విందుల నరసింగారావు, ముమ్మని అప్పారావు, ఎం శ్రీను, గోపిశెట్టి సత్యారావు, గొన్న గోపి, సలాది శ్రీనివాస్, పినబాల మహేష్ తదితరులు పాల్గొన్నారు.
మాకు ఏ విధంగా అన్ని విధాలుగా సహకరిస్తారని కోరుతూ మరి ఇంతటితో నేను సెలవు తీసుకున్నాను.
కొద్దిగా సర్దుకోండి అమ్మా, కొద్దిగా జరగండి. తమ్ముడు కొద్దిగా వెనకరా. అన్న, కొద్దిగా వెనక జరగండి.
మాకు ఇన్స్పెక్టర్ ఏ విధంగా మేము వచ్చేసరికి ఈ లారీ ఓనర్ వచ్చారంటే ఎప్పుడు కూడా ఏ పని కూడా ఆపకుండా మాకు చేశారు కాబట్టి వారికి కూడా అది ఇన్స్పెక్టర్ కూడా మేము చేతులు జోడించి నమస్కారం చేస్తున్నాం. ఎందుకంటే మాకు మా ప్రాంతంలో ఉండడం మాకు చాలా గర్వకారణం. మరి అదే మేము కూడా మరి ఈ దీంట్లో పాలు పంచుకొని మరి ఇది దీంట్లో చాలా లోతట్టు ప్రాంతం ఇది తీసుకునేటప్పుడు మరి మా అసోసియేషన్ నుంచి కూడా చాలా మట్టుకు మీటర్లు అయితే కూడా దీనికి ఇది మట్టి కానీ గ్రావెల్ కానీ డబ్ల్యూస్ కానీ చాలా పెట్టి మేము కూడా సపోర్ట్ చేసాం. మరి అలాగే మాకు కూడా అధికారుల నుంచి కూడా ఎప్పుడూ సపోర్ట్ ఉంది. మరి అలాగే ఇది ముందు కూడా మాకు కూడా మా అసోసియేషన్కి మరి మరి ఆర్టీఓ గారు అయితే మా ఇన్స్పెక్టర్ గారు అయితే మాకు మాకు ఏ విధంగా అన్ని విధాలుగా సహకరిస్తారని కోరుతూ మరి ఇంతటితో నేను సెలవు తీసుకుంటున్నాను.
నాయుడు
ఇరవై ఎనిమిది ఒకటి పంతొమ్మిది వందల పదిహేడున ఇది ప్రారంభించారు. ఇప్పుడు ఈ తొమ్మిది సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని పదో సంవత్సరంకి వెళ్తుంది.
దిగ్విజయంగా సాగాలని.
అగనంపూడిలోని
మా ఇన్స్పెక్టర్ రంగారావు గారికి, అలాగే ఇన్స్పెక్టర్ శ్రీనివాసరావు గారికి, అలాగే ఇన్స్పెక్టర్ సత్యనారాయణ గారికి, అలాగే మేడం సుగుణ మేడం గారికి, అలాగే మరి మన లలిత మేడం గారికి, అలాగే మన సీనియర్ అసిస్టెంట్ సూరిబాబు గారికి, అలాగే మణికా మేడం గారికి, అలాగే వందన మేడం గారికి, అలాగే తదితర సిబ్బంది అందరికీ కూడా మా లారీ అసోసియేషన్ తరఫున పేరు పేరున ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరి మాకు పూర్వం మా ఆఫీస్ గాజువాకలో ఉండేది. గాజువాకలో ఉన్నప్పుడు మా అగనంపూడి ప్రాంతాన్ని వెళ్ళేసరికి అక్కడ ఒక చిన్న
ఫోటో తీస్తాను
లారీ ఓనర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గోవిందరాజు
జరిగిన మేడం ఫోటో తీసాను.
సన్మానించకూడదు, మిమ్మల్ని సన్మానించకూడదు.
అదేవిధంగా టీవీ ఇన్స్పెక్టర్ నాయుడు గారికి కూడా ఉమ్మడి అప్పారావు గారు అందజేస్తారు.
కొంచెం వెనక్కి రా, ఒకసారి వెనక్కి రా చెప్తాను.
వీడియో కదా.
వెనకాల పెడితే బాగోదు, క్లోజప్లో కొడితే అందంగా ఉంటుంది.
మీ పేరు చెప్తే అందరూ చూస్తారు. ఒకసారి.
వీడియో కొడితే
నా వీడియో న్యూస్కి.
రోజు మరి మన గాజువాక ప్రాంతీయ రవాణా శాఖ భవనం, అదే మన ఆఫీస్ ఇక్కడ గాజువాక ఉండేది పూర్వం. మరి ఇది వచ్చి ఇక్కడ ఇప్పుడు పూర్తిగా ఎనిమిది సంవత్సరాలు కంప్లీట్ చేసుకుని తొమ్మిదో సంవత్సరం మరి అడుగు పెడుతున్నాం. మరి ఈ ప్రాంతీయ రవాణా ఆఫీసు గారికి మరి ముందుగా మన విజయ్ కుమార్ గారికి మరి మాకు పూర్వం మా ఆఫీస్ గాజువాక ఉండేది.
సరిపోయిందా?
గాజువాక ఉన్నప్పుడు మా అగనంపూడి ప్రాంతాన్ని వెళ్ళేసరికి అక్కడ ఒక చిన్నచూపుగా ఉండేది. మరి ఇక్కడ మాకు ఎనిమిది సంవత్సరాలు, ఈ పది సంవత్సరాల కాలంలో మాకు ఇక్కడ ఏ పనైనా మా ఇన్స్పెక్టర్ ఏ విధంగా మేము వచ్చేసరికి ఈ లారీ వాళ్ళు వచ్చారంటే ఎప్పుడు కూడా ఏ పని కూడా ఆపకుండా మాకు చేశారు కాబట్టి వారికి కూడా.
ఈ మా గాజువాక ప్రాంతీయ రవాణా శాఖ కార్యాలయం ప్రారంభించి నేటికి తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకున్నాము. పదవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నామండి. ఇంతకుముందు ఈ కార్య కార్యాలయం మన విశాఖపట్నం ఆఫీసులో ఉండేది. అక్కడి నుంచి అన్ని సేవలు అందిస్తూ ఉండేవాళ్ళు. మనకి ఈ ప్రాంతంలో మనకి వాహనాల సంఖ్య పెరగటము, అలాగే స్టీల్ ప్లాంట్ అని ఇతరత్ర వేరే కంపెనీలు, ఫార్మా ఇండస్ట్రీసు, అదర్ ఇండస్ట్రీసు అన్నీ ఉండబట్టి ఇక్కడ కూడా ఒక కార్యాలయాన్ని ఏర్పాటు చేస్తే మనం టౌన్లోకి వెళ్ళి అటు వాళ్ళ రష్ ఇటు మనము అందరం కలిస్తే సేవలు లేట్ అవుతున్నాయి కాబట్టి ఈ యొక్క ప్రాంతీయ కార్యాలయాన్ని ఏర్పాటు చేయడానికి మన లోకల్ పుర ప్రముఖులు మన గౌరవ ఎమ్మెల్యే గారు పల్లా శ్రీనివాసరావు గారు, అట్లే సామాజిక కార్యకర్త కార్యకర్త మన బల్లేడి సత్యనారాయణ గారు, ఈ lorry owner associations, tipper owner associations, steel ప్లాంట్లో తిరిగే లారీ ఓనర్స్ అసోసియేషన్స్ వీళ్ళందరూ కలిసి సమిష్టి కృషిగా ఈ మరి ఈ కార్యాలయాన్ని సాధించడంలో సఫలీకృతమయ్యారు. అట్లాగే ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు మేము సేవలు అందిస్తూ ఈ రోజుకి సుమారుగా ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల వాహనాలు మన కార్యాలయంలో రిజిస్టర్ కాబడి ఫోర్స్లో ఉన్నాయండి. వీళ్ళందరికీ కూడా అన్ని సేవలు కేవైసీ కానివ్వండి, రిజిస్ట్రేషన్లు, పర్మిట్లు, ఫిట్నెస్లు, రెన్యువల్ ఆఫ్ రిజిస్ట్రేషన్స్ అన్ని సేవలు ఇక్కడే అందిస్తున్నాము, ఇది ఏ డిలే లేకుండా. అట్లాగే వీళ్ళు కూడా మాకు లోకల్గా కూడా వీళ్ళందరూ సహాయ సహకారాలు అందిస్తూ మరి ఈ కార్యాలయము దినదినాభివృద్ధి చెందుతూ ఎంతో అభివృద్ధి చెందుతూ మనం ఎటువంటి ఫిర్యాదులు లేకుండా ఈ కార్యక్రమ ఈ కార్యాలయాన్ని నడిపిస్తూ ఉన్నాము. అందుకు సహకరించిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
Office తొమ్మిది సంవత్సరాలు అవుతున్న సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు గారు ఈ చుట్టుపక్కల ఉన్న కర్మాగారాలు ఎక్కువ ఉన్నాయి, ఈ గాజువాక ప్రాంతంలోని వాహనాలు ఎక్కువగా ఉన్నాయి, వారికి సౌలభ్యంగా ఇక్కడ ఆర్టీఓ ఆఫీసు నిర్మాణం చేపట్టడం జరిగింది. ఆనాటి నుండి ఈనాటి వరకు చాలా చురుగ్గా పనులు చేస్తున్నారు ఆర్టీఓ గారు, హెవీ వెహికల్ ఇన్స్పెక్టర్ గారు అందరూ. ఈ సద్వినియోగాన్ని ఇక్కడ చేస్తున్న సేవల్ని స్థానిక పుర ప్రజలు, వాహనదారులు సద్వినియోగం చేసుకోవాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ మరొకసారి నైన్త్ వార్షికోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మరి ఆర్టీఓ గారు బల్లి సత్యనారాయణ గారు,
గోవింద నెల్లి నెల్లి.
గోవింద్ గారు, నెల్లి శ్రీను గారు పట్టిన కార్యక్రమం మంచి కార్యక్రమం అండి. ఈ ఆర్టీఓ ఆఫీస్ ఇక్కడ పెట్టడం చాలా విలువైంది. ఎందుకంటే ఇక్కడ steel plant, port, industrial area, దాంతోపాటు S E Z, special economic zone, pharma industries ఎక్కువండి. దీంట్లోని లారీ డ్రైవర్స్ కూడా మన హెవీ ట్రైలర్స్, ట్రక్స్ కూడా వస్తాయండి. కానీ మన గాజువాక్కి మాట్లాడుతున్నానండి, మన గాజువాకలో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లోని రోడ్ సేఫ్టీ చేసామండి. దాంట్లో డేటా తీస్తే సుమారు శీలానగర్ నుంచి ఇక్కడ స్ట్రెచ్ వరకు టెన్ మెంబర్స్ చనిపోయారండి. అంటే ఎఫ్ఐఆర్ కాపీస్ కూడా ఇచ్చాము. కానీ ఇవి ఈ సందర్భంగా నేను చెప్పాలని ఏమనుకున్నానంటే, ఫిట్నెస్ టెస్ట్ కానీ ఏమైనా సార్ బాగా చేస్తున్నారు, కానీ మనం కట్టే రోడ్ ట్యాక్స్లోని మన స్టేట్ హైవేస్ కొన్ని ఇంప్రూవ్ చేసుకోవాలండి. గాజువాక స్టేట్లోని హైయెస్ట్ జీడిపి గ్రోత్ ఉందండి. అలాగే సేఫ్టీ మెజర్స్లో ఉన్న డ్యూ టు రోడ్ కంజెషన్ వల్ల యాక్సిడెంట్స్ చాలా ఎక్కువ అవుతున్నాయి. వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తారు. అప్పుడు ఆర్టీఓ సార్ వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు, పర్ఫెక్ట్గా ఉంది. అలాగని చెప్పేసి రోడ్ వైండింగ్ అని చేయకపోతే ఖచ్చితంగా యాక్సిడెంట్స్ అనేవి కంటిన్యూ అవుతుంటాయి. ఎందుకంటే ఇక్కడ స్కూల్ బస్సులు ఉన్నాయి, అదే నెంబర్ ఆఫ్ పిల్లలు ఉన్నారు, ఎంప్లాయీస్ ఉన్నారు. ఎంప్లాయీ సేఫ్టీ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒక ఎంప్లాయీ కానీ రోడ్లో కానీ చనిపోతే వాళ్ళ కుటుంబం రోడ్డు మీద పడిపోద్ది. అన్నిటికంటే ఇంపార్టెంట్ అంటే సేఫ్టీ. ఆ సేఫ్టీ ప్రికాషన్స్ ఆర్టీఓ సార్ కానీ లేకపోతే మనం కానీ జాగ్రత్తగా మనం కొన్ని సేఫ్టీ మెజర్స్ తీసుకుంటాం. కానీ రోడ్డు మైనింగ్ వల్ల జరిగే యాక్సిడెంట్కి బాధ్యులు మాత్రం ఎవరు మీరు చెప్పాలండి. ఎందుకంటే మన గాజువాకలోని హైవే డీనోటిఫై అయిపోయింది, కానీ స్టేట్ హైవే మినిమం ఎక్స్పాన్షన్ ఉండాలి, వైండింగ్ ఉండాలి, ఆ వైండింగ్ సర్వీస్ రోడ్ ఉండాలి. గాజువాక నుంచి అగనంపూడికి వచ్చే స్ట్రెచ్ మాత్రం చాలా యాక్సిడెంట్స్ అవుతున్నాయి. సో దయచేసి నేను కోరుకుంది ఏంటంటే సీఎం గారికి కానీ లోకల్ ఎమ్మెల్యే గారికి కానీ మనకి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే గాజువాకలో బంక్ ఉండొచ్చు, లేకపోతే ఒక కమర్షియల్ కాంప్లెక్స్ ఉండొచ్చు. దానికంటే ఇంపార్టెంట్ సేఫ్టీ ఆఫ్ పబ్లిక్. దీన్ని దృష్టిలో పెట్టుకొని రోడ్ వైండింగ్ ప్రపోజల్ ఆల్రెడీ ఉంది సార్. సో ఖచ్చితంగా విత్ ఇన్ వన్ ఆర్ two ఇయర్స్లో ఆ స్ట్రెచ్ కానీ చేస్తే అటు లారీ ఓనర్స్ కూడా అటు లాజిస్టిక్ లీడ్ టైం కూడా అది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే సిటీ మధ్యలో లారీ రాకూడదని చెప్పి మరి ఆపినా సరే చాలా వరకు ఈ స్విగ్గీ కానీ జొమాటో కానీ అదర్ మనకి ఆ బ్లింకిట్ కానీ ఇలాంటి కమ్యూనిటీస్ మాత్రం ఆగిపోతాయి. దానివల్ల వాళ్ళకి ఉపాధి కోల్పోతారు. వాళ్ళు ఉపాధి కోల్పోకూడదు. ప్యారలల్గా పబ్లిక్ సేఫ్టీ ఇంపార్టెంట్. ఈ సేఫ్టీ దృష్టిలో పెట్టుకొని ఈ రోడ్ స్ట్రెచ్ కానీ బాగా చేస్తే మటుకు గాజువాక జీడిపిలోని హైయెస్ట్ ఉంది. రేపొద్దున మన ఇండియన్ మార్కెట్లో ఉన్న హయ్యెస్ట్ అంటే జీడిపి రీచ్ అవుతుందని నేను మనసులో కోరు కోరుకున్నానండి.